కలుషిత నీరే దిక్కాయే బొడ్డగొంది ఆదివాసీ మహిళల ఆవేదన. తరాలు మారుతున్నా, ప్రభుత్వాలు పాలకులు మారుతున్నా తమ బ్రతుకులు మాత్రం మారటం లేదని అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కొరవంగి పంచాయతీ బొడ్డగొంది గ్రామ మహిళలు వాపోతున్నారు. దశాబ్దాల కాలంగా తమ గ్రామాన్ని త్రాగునీటి సమస్య పట్టిపీడిస్తున్నా కరుణించే నాథుడే కరువయ్యాడని ఆవేదన చెందుతున్నారు. గ్రామంలో త్రాగునీటి సౌకర్యం లేకపోవడంతో గ్రామానికి దూరంలో ఉన్న వరిపొలాల గట్టు చెంతనగల ఊట గొయ్యి నుండి నీటిని తెచ్చుకొని సేవిస్తూ తరచూ రోగాలతో జీవనం సాగిస్తున్నామని వాపోతున్నారు. గతంలో గ్రావిటీ ద్వారా తాగునీరందించే చర్యలు చేపట్టినా అది అలంకార ప్రాయంగానే మిగిలిందని ఆరోపిస్తున్నారు. తక్షణం ఆర్డబ్ల్యూఎస్ అధికారులు స్పందించి బొడ్డగొంది గ్రామానికి త్రాగునీటి సౌకర్యం కల్పించాలని మూల్ నివాసి సంఘ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కర్జ వైకుమార్ డిమాండ్ చేశారు.
నమస్తే సార్, మాది బొడ్డగొంది విలేజ్, కొరవంగి పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా.
గొడవ కాదు, కొరంగి పంచాయతీ.
మాకు వాటర్ సౌకర్యం సరిగ్గా లేదు సార్.
ఇలా పట్టుకున్నా సార్.
మేము పొలం నీళ్ళు తాగుతున్నాము మేము పొలం నీళ్ళు తాగుతున్నాం సార్. మాకు వాటర్ సౌకర్యం అందజేయగలరని మేము మహిళలంతా మా బొడ్డగొంది గ్రామస్తులు మేము చాలా వాటర్కి బాధపడుతూ మీ దగ్గరికి మేము వస్తున్నాం సార్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది కానీ మాకు వాటర్ సౌకర్యం లేదు. పిల్ల తల్లులు ఉన్నాము, ముసలి వాళ్ళు ఉన్నాం సార్. వర్షాకాలంలో అయితే జారి కాలు జారి పడిపోయే స్థితిలో కూడా వాటర్ తీసుకెళ్లి తాగుతున్నాం సార్. ఎలాగైనా మాకు వాటర్ సౌకర్యం అందజేయగలనని మేము కోరుకుంటున్నాం సార్. తప్పకుండా ఈ యొక్క మా యొక్క మనవిని మీ అంగీకరిస్తారని మేము కోరుతూ సెలవు తీసుకుంటున్నాం సార్.
ఉండాలని.
చేసిన రాస్తారు లేదు కూడా ఎంత
నీళ్ళు.
గడ్డ పెద్ద ఉండేది లైన్లు కదా కలిపేసారు లైన్ చేసేసి.